రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పలువురిని కోరుతుంటే వారు ఇక్కడ ఒక భూతాన్ని చూసి భయపడుతున్నారని మంత్రి అచ్చెన్న అన్నారు. ఇక ఆ పరిస్థితి ఉండదని సీఎం చంద్రబాబు ఆ భూతాన్ని 1000 అడుగుల గొయ్యి తవ్వి కప్పిస్తారని దానికి ప్రజలు సహకరించాలని అన్నారు.
చాలా అవస్థలు పడుతున్నాం, కానీ ఇచ్చిన మాట నెరవేర్చాలి, మాట తప్పకూడదని ఒక్కొక్కటి నెరవేరుస్తున్నాం. ఈరోజు ఆగస్టు 15వ తారీఖున, అంటే ఈరోజు జూలై 1, ఇంకా 45 రోజులుంది. ఆగస్టు 15 నుంచి మహిళలు బస్సుల్లో వెళ్ళడానికి ఫ్రీగా కార్యక్రమాన్ని మీకు ఇస్తున్నాం. దీనివల్ల సంవత్సరానికి 2400 కోట్లు అదనంగా ఖర్చు అవుతుంది. కొత్త బస్సులు కొనాలి, వాటికి డబ్బులు ఖర్చు పెట్టే కార్యక్రమం ఆగస్టు 15 నుంచి చేస్తున్నాం. అయితే చాలా మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. ఆడవాళ్ళకు ఉచితంగా మీరు బస్సు ఎక్కించిస్తే మా పని ఏంటని, మా ఆటో ఎవరు ఎక్కుతారని వాళ్ళు కూడా బాధపడుతున్నారు. వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా అదే రోజు ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థిక సహాయం చేయడానికి ఈ ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా పెద్ద సమస్య, అన్నింటికీ మించిన సమస్య భూ సమస్య. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఊరెళ్ళినా ఎక్కువ మంది భూ సమస్యలే. ఎవరైనా పెనం మీద వస్తే అది వండుకొని తీయాలి, అది పొయ్యిలో పడినట్టు చేస్తే వంట ఎందుకు? పెనంలో వండితే తీసి మనం తినాలి, అది వంట. పెనంలో వండి పొయ్యిలో పడిస్తే ఎందుకు వంట చేయాలి? చక్కగా ఉన్న భూమి ఎంక్వైరీ అని చెప్పి, సర్వే అని చెప్పి అస్తవ్యస్తం చేశారు. ఈరోజు ఏ ఊరు వెళ్ళినా స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయింది, ఆయన భూమి ఆయన దగ్గరే ఉంది. రికార్డులు చూస్తే ఇంకొకరు మారిపోయారు. ఈ సమస్య పరిష్కరించాలి. చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం నుంచి ఇదే పని మీద గారు ఉన్నారు, పరిష్కారం కావడం లేదు. మొన్ననే ఒక నిర్ణయం తీసుకున్నాం, అధికారులందరికీ ఆదేశాలు ఇచ్చారు. ఒక సంవత్సర కాలంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ రాష్ట్రంలో భూ సమస్యలు లేకుండా అన్ని సమస్యలు పరిష్కరించాలని ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడే నేను అమ్మవారి గుడికి వెళ్ళాను. ఒక ఆవిడ వచ్చింది, బాబు నా భూమి ఇది, నా పేరునే పాస్ పుస్తకాలు ఉన్నాయి, నాదే ఈ భూమి, నేను బిలాయి బతకడానికి వెళ్ళాను, మా చెల్లెలకి భూమి చూడమన్నానని చెప్పింది. అయితే ఏమమ్మా ఇప్పుడు ఇబ్బంది? ఇప్పుడు ఆ భూమి నాకు ఇవ్వడం లేదు, మొత్తం ఆలే తీసుకున్నారు. ఇలాంటివి ఎక్కడికి వెళ్తే అక్కడ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ పరిష్కరించడానికి రెవెన్యూ యంత్రాంగం పూర్తిగా దృష్టి పెట్టింది. ఆ సమస్య కూడా పరిష్కరిస్తాం. మీరందరూ గత 5 సంవత్సరాల పాలన చూశారు. 5 సంవత్సరాల్లో పథకాలు ఇచ్చారు కొంతమందికి, కొంతమంది కార్యక్రమాలు ఇచ్చారు. కానీ అభివృద్ధి మీద ఎవరైనా దృష్టి పెట్టారు 5 సంవత్సరాల్లో? అభివృద్ధి మీద ఎవరైనా 5 సంవత్సరాలు వంశధార కాలువ తవ్వారా? వంశధార నీరు ఎప్పుడైనా వచ్చిందా? మీ గ్రామంలో ఒక మోరడు సిమెంట్ రోడ్డు వేశారా? ఒక డ్రైన్ కట్టారా? ఏం కట్టారు? ఏమీ లేదు. ఈ రోజు మనం ఒక పక్కన సంక్షేమ పథకాలన్నీ ఇస్తున్నాం, రెండో పక్కన అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఈ రోజు నేను హరిశ్చంద్రపురం నుంచి వచ్చాను. 2014-19 నేనే మంత్రిగా ఆ రోడ్డు బ్రహ్మాండంగా వేశాను. 7 సంవత్సరాలు అయింది, మళ్ళీ మొత్తం గోతులైపోయింది. మళ్ళీ ఆ రోడ్డు బాగు చేయాలి. ఇప్పుడే మా సంట అడుగుతున్నాడు పెన్నింటిపేటకు రోడ్డు. నేనే కాలు నడకతో నడిచాను గోర్జంట. ఆ రోజు చాలా మంది ఇబ్బంది పెట్టారు. ఎవరు ఇబ్బంది పెట్టినా పర్వాలేదు, అప్పుడు మా నియోజకవర్గం అది, నర్సన్నపేటలో అప్పుడు వెళ్ళలేదు, అది కూడా నా నియోజకవర్గమే. ఆ రోజు రైతులందరికీ నచ్చ చెప్పి ఆ రోడ్డు వేశారు. మంత్రి అయిన తర్వాత ఆ రోడ్డు వేశాను. ఇప్పుడు ఆ రోడ్డు పోయింది. ఆ రోడ్డు కూడా మనం వీలైనంత తొందరగా మళ్ళీ తారు రోడ్డు వేస్తే అది కూడా ఉపయోగపడుతుంది. ఉమలాడ గ్రామస్తులారా, ఈ గ్రామంలో పుట్టిన ప్రతి పౌరుడు, ప్రతి మనిషి ఒక్కసారి 5 నిమిషాలు ఆలోచించండి. నేను ఎమ్మెల్యే కాకముందు మీ ఉమ్మలాడ ఎలాగుండేది? ఏ వీధిలోనైనా వెళ్ళగలిగామా? ఏ వీధిలోనైనా ఒక సిమెంట్ రోడ్డు ఉందా? మీ ఊరికి రావడానికి రోడ్డు ఉందా? ఈ బ్రిడ్జ్ ఉందా? ఏముంది? ఏ వీధి చూసినా ఇంతే వీధి, రాళ్ళు రప్పలు, వెళ్ళడానికి వీల్లేని పరిస్థితి. నేను వచ్చిన తర్వాత అన్ని వీధులు బాగు చేశాం. మళ్ళీ ఈ సంవత్సరం భూతద్దంతో ఎతకమన్న ఇంజనీర్లకి ఉమిలాడ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పెద్ద కోరిపేట, కాపు ఉమిలాడ, ఉంకిలివానిపేట ఈ గ్రామాల్లో రేపు ఎప్పుడు నేను వచ్చినా, ఇప్పుడే కాపు ఉమిలాడ వచ్చాను, ఒక రోడ్డు వేసాం, ఇంకా 3-4 రోడ్లు ఉంది. ఒక మహిళ వచ్చింది, డ్రైన్ అడిగింది. అవన్నీ కూడా ఒక 6 మాసాల్లో రేపు ఎప్పుడు నేను మీ గ్రామాలకు వచ్చినా మీరు నేను పలకరించుకోవడం తప్ప మళ్ళీ నాకు ఈ పని ఉందని అడగడానికి వీలు లేకుండా చేసే కార్యక్రమం చేస్తాం. మీరందరూ గంగపుత్రులు, నిరంతరం సముద్రం వెళ్తారు. 1,80,00,000తో బ్రహ్మాండంగా బీచ్కి రోడ్డు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం వేసుకోగలిగాం. ఈరోజు ఎన్నికల హామీ మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వం 2 మాసాలు మత్స్యకారులు వేటకెళ్ళకపోతే 10,000 రూపాయలు ఇచ్చారు. ఆ 10,000 రూపాయలు తప్ప మత్స్యకారులకి 5 సంవత్సరాల్లో ఒక వలైనా ఇచ్చారా? ఒక తెప్పైనా ఇచ్చారా? ఒక బోటైనా ఇచ్చారా? మీరు పట్టుకున్న చేపలు అమ్ముకోవడానికి ఒక బొల్లోరో కానీ ఒక మోపెడ్ కానీ ఏమీ ఇవ్వలేదు. ఒక్క 10,000 రూపాయలు ఇచ్చారు. మత్స్యకారులు మాట్లాడారా లేదా? ఈ రోజు మనం వచ్చాం, మాట ఇచ్చాం, నమ్మలేదు. మా ధనరాజు అయితే ఎలక్షన్లు అయిన తర్వాత 20,000 అన్నారండి, మీరు 20,000 ఇవ్వలేరు, ఆ 10,000 ముందు మాకు ఇచ్చేయండి అని రోజు బుర్ర తీశారు. మాట ఇచ్చాం ఎలక్షన్లో.